మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కార్తీ హిట్ మూవీ ఖైదీకి సీక్వెల్ ప్లాన్ చేశారు. లోకేష్ కనకరాజ్ కథని కూడా సిద్ధం చేశాడట. తమిళ దళపతి విజయ్తో లోకేష్ ప్లాన్ చేస్తున్న మూవీ దసరాకు పూర్తవుతుందని, ఆ తర్వాత దీపావళికి ఖైదీ టూ పట్టాలెక్కుతుందని ప్రచారం జరుగుతోంది. Waltair Veerayya movie song shooting పూర్తయింది. ఇక పెండింగ్ సాంగ్ షూటింగ్స్ తో చిరు అండ్ టీం బిజీ కానుంది. ఈ నెల ఇరవై ఐదున మెగా టీం ప్రోమో లాంచ్ తో ఏదో గట్టిగానే ప్లాన్ చేసిందనే చర్చ మొదలైంది. త్రివిక్రమ్ తీస్తున్న మహేష్ మూవీ నుంచి తమన్ బయటికి వెళ్తున్నాడు అనే ప్రచారం పెరిగింది. తమన్ ప్లేస్ లో త్వరలో అనిరుద్ రీప్లేస్ కాబోతున్నాడని గుసగుసలు పెరిగాయి. Hit two movie trailer viral అయింది. అంతకన్నా నాని మాటలు ఇంకా వైరల్ అవుతున్నాయి. హిట్ త్రీ ప్లానింగ్ లో ఉన్నాడు నాని. హిట్ త్రీలో నాని హీరోగా, విజయ్ సేతుపతి విలన్ గా ప్లాన్ చేశారట. ఇది వంద కోట్ల బడ్జెట్ అంటూ ప్రచారం పెరిగింది. త్రిష తెలుగులో మొదటిసారి వెబ్ సిరీస్ చేసింది. పొన్నియిన్ సెల్వం హిట్ తో స్వింగ్ లో ఉన్న తను తెలుగులో చేస్తున్న బృందా వెబ్ సిరీస్ ని పూర్తి చేసింది. ఇందులో త్రిష పోలీస్ గా కనిపించబోతోంది. సుధా కొంగర మేకింగ్ లో శింబు సినిమా తెరకెక్కబోతోంది. ఇదే టాటా బయోపిక్ అంటున్నారు. అయితే ఈ సినిమా మూడు భాగాలుగా తెరకెక్కబోతోందని ప్రచారం జరుగుతోంది. నాగచైతన్యతో వెంకట్ ప్రభు తీస్తున్న మూవీ కస్టడీ. ఈ సినిమా ఫస్ట్ లుక్ కి భారీగా స్పందన వస్తుంది. ఇందులో నాగచైతన్య పోలీస్ పాత్రలో లాఠీ తిప్పబోతున్నాడు. నటసింహం బాలయ్యతో మూవీ తర్వాత Anil Ravipudi F four plan చేస్తున్నాడట. రెండు వేల ఇరవై మూడు దసరాకే ఎఫ్ ఫోర్ షూటింగ్ మొదలవచ్చని తెలుస్తోంది. అయితే సమ్మర్లోగా బాలయ్య మూవీ పూర్తయితే ఎఫ్ ఫోర్ షూటింగ్ కాస్త ముందుగానే అంటే ఆగస్టుకే మొదలవచ్చంటున్నారు.